ఉప్పల్ నుంచి బోడుప్పల్కి వెళ్ళే మధ్యలో అయితే ఉంటది మామ. ఇదే నేను చూసిన వాటిల్లో one of the best Ganesh అన్నమాట. హలో మామ, welcome back to our channel మామ. అందరికీ హ్యాపీ వినాయక చవితి మామ. ఈరోజు డే 1. ఈ రోజు నేనైతే 10 బడా బడా వినాయకుల దగ్గరికి అయితే విజిట్ చేయడానికి అయితే వచ్చేసిన. సో దీంట్లో ఫస్ట్ వినాయకుడు వచ్చేసి ఇక్కడ బోరబండలో అయితే ఉందన్నమాట. సో నేను ఫస్ట్ వచ్చిన వినాయకుడు ఇదే. సో ఇక్కడ చూస్తున్నారా, నాలుగు చేతులతోని వినాయకుడు అయితే ఒక రేంజ్ లో కూర్చున్నాడు. ఇక్కడ లేదు, ఇక్కడైతే ఈ స్టిల్ వేరే లెవెల్లో ఉంది, విగ్రహం అయితే చాలా బాగుంది. అండ్ నాలుగు చేతులు, ఒక చేతిలో త్రిశూలం అయితే ఉంది. అండ్ మన వాళ్ళు ఒక చేతిలో చెరుగ్గడ కూడా పెట్టారనమాట. డిజైన్ కావచ్చు, పందిరి కావచ్చు, మంచిగా వేశారనమాట. చాలా అంటే చాలా బాగుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి మనకి ఇక్కడ మధురా నగర్ నుంచి యూసఫ్ గూడ వెళ్ళే మధ్యలో ఉంటది అనమాట. ఇదైతే మామూలు లేదు, చాలా పెద్ద వినాయకుడు, నాలుగు చేతులతోని కూర్చున్న పోజ్ అయితే ఉంది, చాలా బాగుంది. అండ్ నాకైతే ప్రతి ఒక్క వినాయకుడి దగ్గర నచ్చేది కళ్ళు అనమాట. ఆ కళ్ళు మాత్రం ఆ డిజైనర్, ఆ పెయింటర్ ఎవరైతే ఉన్నారో చాలా అంటే చాలా బాగా వేస్తాడనమాట. ఆ కళ్ళను చూడంగానే వాహ్ ఏం తేజస్సు బిడ్డ అనే డైలాగే గుర్తొస్తుంది. అంత బాగుంటాయి అనమాట వినాయకుడి కళ్ళు అయితే, అంత బాగుంది కదా. సో ఇదైతే సెకండ్ గణేష్ అన్నమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసి నేనైతే రసూల్పురా దగ్గరికి వెళ్తుంటే ఈ బడా గణేష్ అయితే రోడ్డు మీద అయితే మండపానికి ఇప్పుడే తీసుకెళ్తున్నారు అనమాట. ఈ యొక్క బడా గణేష్ ని మామూలు లేదు, అన్ని కూడా డిజైన్ డిజైన్ వేరే వేరే కలర్ లో ఉంటాయి. బట్ ఈ వినాయకుడిని మాత్రం బ్లాక్ కలర్ లో ఉంది. చాలా అంటే చాలా బాగుంది ఈ యొక్క బొజ్జ గణేష్ అయితే. మొత్తం కూడా ఆగమన్ లాగైతే చేస్తున్నారు, వాళ్ళ మండపానికి తీసుకెళ్తున్నారు, మామూలు లేదు కదా. సో ఇంకా మొత్తం డీజేలు, జనాలు వేరే లెవెల్లో తీసుకుపోతున్నారు ఈ బొజ్జ గణపయ్యని, మామూలు లేదు కదా. ఇదైతే రసూల్పుర అన్నమాట. సో రసూల్పుర మెట్రో పక్కనే నాకైతే కనిపించింది. బట్ ఈ వినాయకుడు ఎక్కడికి తీసుకెళ్తారు అనేది అయితే తెలీదు, బట్ మామూలు లేదు. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇదైతే మనకు ఉప్పల్లో మహంకాళి వైన్స్ పక్కనే ఉంటది అనమాట. ప్రతి ఇయర్ ఇదే ప్లేస్ లో ఇంత పెద్ద వినాయకుడిని అయితే పెడతారు. అండ్ లక్కీ డ్రాలు కూడా పెడతారు అనమాట. సో చాలా మందికి లక్కీ డ్రాకి స్కూటీలు కానీ బైక్స్ కానీ అలాంటివి అయితే పెడుతుంటారు. నాలుగు చేతులతోని మామూలుగా లేడు, కూర్చొని అయితే ఉన్న విగ్రహం అయితే ఇది చాలా బాగుంది. బ్లూ కలర్ అయితే వేరే లెవెల్లో మిక్సింగ్ అయితే చాలా బాగుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి అయితే మనకైతే ఇక్కడ సో ఉప్పల్ నుంచి బోడుప్పల్కి వెళ్ళే మధ్యలో అయితే ఉంటది మామ. ఇదే నేను చూసిన వాటిల్లో one of the best Ganesh అన్నమాట. ఎందుకంటే ఇక్కడ చూస్తున్నారా, నాలుగు చేతులతో ఒక చేతిలో శంఖం అండ్ ఇక్కడ డిజైనింగ్ ఉంది మామ, వేరే లెవెల్లో మండపాన్ని అయితే చేశారు. తాబేలు పైన అయితే కూర్చున్నాడు అనమాట గణేష్, మామూలు లేదు. అండ్ సైడ్ నుంచి లైట్స్ కూడా డిఫరెంట్ డిఫరెంట్ గా లైట్స్ అయితే వచ్చిపోతున్నాయి కదా, దాని వల్ల ఇంకా లుక్ అయితే వేరే లెవెల్లో కనిపిస్తుంది. సో చుట్టూ కూడా మంచి మంచి ఒక టెంపుల్లో ఉండే డిజైనింగ్ అయితే చేస్తున్నారు. సో ఇంకా ఫ్లెక్సీలు, బ్యానర్లు అయితే అన్ని కూడా ఇంకా కడుతున్నారు అనమాట. ఎంత బాగుంది మా నిజంగా తాబేలు మీద కూర్చున్న గణేష్ డిఫరెంట్ అన్నమాట ఇది. అది కూడా ఈ లెవెల్లో ఈ లుక్ లో. ఆ కళ్ళు చూడండి మామ, మామూలుగా లేవు, చాలా అంటే చాలా బాగుంది. అండ్ ఇదైతే ఉప్పల్ నుంచి బోడుప్పల్కి వెళ్ళే రోడ్డు మధ్యలో అయితే ఉంటది, రోడ్డుకు పక్కనే ఉంటది. సో ఇదైతే ఖచ్చితంగా విజిట్ అయితే చేయండి, చాలా అంటే చాలా బాగుంది. లుక్ అయితే వేరే లెవెల్లో నచ్చింది నాకైతే.
అండ్ నెక్స్ట్ వచ్చేసి అయితే మనకి ఇది బోడుప్పల్లో అయితే ఉంటది అనమాట. సో బోడుప్పల్ బస్ స్టాప్ కి ఆపోజిట్ లో అయితే ఉంటది. సో నిజంగా ఆ గణపయ్య నుదిటిన ఆ డిజైన్ అయితే వేరే లెవెల్లో ఉంది. చుట్టూ కూడా మంచిగా మందిరాన్ని, ఈ మండపాన్ని అయితే చాలా అంటే చాలా బాగా డిజైన్ చేశారు. అండ్ చేతిలో లడ్డు కూడా పెట్టారు, చాలా బాగుంది కదా. సో ఇంకా ఆ చెవులకి ఆ డిజైనింగ్ కానీ నాకైతే చాలా అంటే చాలా బాగా నచ్చింది. సో ఇప్పుడే జస్ట్ now పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. సో ఇంకా అందరు కూడా అక్షంతలు అయితే వేసేసి వాళ్ళ వాళ్ళ కోరికలు అయితే కోరుకున్నారనమాట. సో ప్రతిరోజు మార్నింగ్ అండ్ ఈవినింగ్ పూజలు జరుగుతూ ఉంటాయి. ప్రతి ఒక్కరు అటెండ్ అవ్వండి, మంచిగా మీ మీ కోరికలు అయితే గణపయ్యకైతే చెప్పి తీర్చుకోండి. అండ్ గైస్ ఇదైతే నెక్స్ట్ బోడుప్పల్లో అంటే కంప్లీట్ అయితే చేసుకున్నాను అనమాట. సో ఇంకా నెక్స్ట్ అయితే మళ్ళీ బోడుప్పల్ నుంచి వెళ్ళి ఉప్పల్కి వెళ్ళే రూట్ లో లెఫ్ట్ సైడ్ లో అయితే ఉంటది అనమాట. ఇది కూడా ఒక బడా గణేష్ అనే చెప్పాలి. చాలా అంటే చాలా బాగుంది, సింప్లీ సూపర్ అనమాట. అంటే మంచిగా డిజైన్ చేశారు. ఇక్కడ ఆల్రెడీ పూజ కూడా కంప్లీట్ అయితే అయిపోయింది. సో జస్ట్ now నేను వచ్చే ముందే పూజ కూడా కంప్లీట్ అయిపోయింది. ఇంకా ప్రసాదాలు కూడా పెట్టేస్తున్నారు అనమాట. అందరు కూడా అటు వెళ్ళి ప్రసాదాలు తింటున్నారు. నాకైతే ఫొటోస్ వీడియోస్ తీసుకోవడానికి మంచి ప్లేస్ అయితే దొరికింది. సో ఇంకా నేనైతే ఇక్కడికి వచ్చి కూడా సెల్ఫీ అయితే తీసుకున్నా. అండ్ నెక్స్ట్ గణేష్ అయితే వచ్చేసి మనకైతే ఉప్పల్ మెట్రోకి పక్కనే మామ, స్కైవే దిగగానే ఫస్ట్ గల్లీలోనే ఉంటది. చాలా అంటే చాలా బాగుంది. ఇప్పుడే ఇప్పుడే పూజ అయితే స్టార్ట్ కాబోతుంది. ఇంకా వీళ్ళ డిజైనింగ్ కానీ వీళ్ళ మందిరాన్ని కానీ చాలా అంటే చాలా బాగా డెకరేట్ చేశారు. ఒకసారి చూస్తున్నారా? సో ప్రతి వినాయకుడి దగ్గర నాలుగు చేతులతోని కూర్చున్నట్టు కానీ, ఆ మంచిగా ఒక వేరే పోజులో కూర్చున్నట్టుగానే డిజైన్ చేశారు కదా. చాలా అంటే చాలా బాగుంది. ఇక్కడ చూస్తున్నారా ఆ చెవులు కానీ ఆ కళ్ళు కానీ, సో ఏకదంతం కానీ వేరే లెవెల్లో కనిపిస్తుంది. ఇంకా లడ్డు కూడా పెట్టలేదు. సో పూజ అయిపోయిన తర్వాత పెడతారంట. సో మామూలు లేదు కదా, పెద్దవాళ్ళు అయితే అందరూ కూడా వచ్చి కూర్చున్నారు ఇప్పుడే. సో ఇంకా నెక్స్ట్ అయితే పూజ అయితే స్టార్ట్ కాబోతుంది. సో ఇంకా నేను కూడా పూజ కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇక్కడ నుంచి స్టార్ట్ అయిపోయినా. సో గైస్ నెక్స్ట్ వచ్చేసి ఇది స్టేడియం మెట్రో దగ్గర అనమాట. సో నెక్స్ట్ గణేష్ ఇక్కడ స్టేడియం మెట్రో దగ్గర అయితే ఉంది కదా, మామూలు లేదు ఇదైతే. సో ఇంకా చైర్లో వేరే లెవెల్లో కూర్చున్నాడు ఇక్కడ గణపయ్య. అండ్ పైన చూసుకుంటే మనకు 5 ముఖాలు అయితే ఉన్నాయన్నమాట. వినాయకుడికి తలకు పక్కనే లేవు, బట్ చైర్కి అయితే ఉన్నాయన్నమాట. 4 తలలు అండ్ ఒక గద కూడా ఉంది. అండ్ ఇక్కడ కూడా 4 చేతులతోని చైర్లో కూర్చున్న పోజ్ ఇది వేరే లెవెల్లో ఉంది. అండ్ కింద చూస్తున్నారా మూషికరాజు అయితే ఇంకా వేరే లెవెల్లో పోజ్ పెట్టి కూర్చున్నాడు. మూషికరాజు కూడా పట్టుందన్నమాట ఈ పిక్ లో అయితే. సో ఈ విగ్రహం అయితే చాలా అంటే చాలా డిఫరెంట్ గా ఉందనే చెప్పాలి, చాలా బాగుంది. ఇదైతే నెక్స్ట్ మనకి స్టేడియం మెట్రో కిందనే అన్నమాట. సో స్టేడియం మెట్రో పక్క గల్లీలోనే ఫస్ట్ రోడ్డు పక్కనే ఉంటది. సో ఇప్పుడే ఇంకా డెకరేషన్ అయితే చేస్తున్నారు అనమాట. వీళ్ళ మండపం అయితే ఇంకా ప్రిపేర్ కాలేదు. అండ్ గైస్ నెక్స్ట్ వచ్చేసి అయితే మళ్ళీ బోరబండకు అయితే వచ్చేసిన అనమాట. సో ఈ బోరబండలో ఇంకా అతి పెద్ద వినాయకుడు అని చెప్పాలి. సో అన్ని ఇప్పుడే స్టార్ట్ అయితే చేస్తున్నారు, పూజ అయితే స్టార్ట్ కాబోతుంది ఇక్కడ కూడా. సో ఇది కూడా one of the best of the best Ganesh అనే చెప్పాలి. చాలా బాగుంది నిజంగా. కళ్ళు చూడండి మామ ఎంత లుకింగ్ ఉన్నాయో, మామూలుగా లేవు. ఆయన పైన చూసుకుంటే మనకు శివాజీ మహారాజ్ లా అయితే కనిపిస్తున్నాడు. ఆయన ఇటుపక్క ఒక ఆయన సింహాన్ని పట్టుకొని అయితే ఉన్నాడు. చాలా బాగుంది కదా. సో ఇంకా చెరుకు గడ్డలు అయితే కామన్ గా పెడుతున్నారు అనమాట. బోరబండలోని ఇంకో ప్లేస్. సో ఇదైతే ఇంకా బడా గణేష్ మామ, నిజంగా ఎంత బాగుంది చూసుకోవచ్చు ఇక్కడ. సో ఇది వినాయకుడు వెనకాల ఒక పడగ విప్పిన పాము అయితే ఉంది. సో ఐదు తలలు అయితే ఉన్నాయి కదా. సో ఐదు తలల దగ్గర ఒక్కొక్క దేవుడు అయితే ఉన్నాడు అనమాట. సో ఇది ఇంకా వేరే లెవెల్లో ఉంది, ఇంకా మామూలుగా లేదు. అంత పెద్ద వినాయకుడికి ఆ కళ్ళు చూస్తుంటేనే చూడాలనిపిస్తుంది. సో ఇంకా చిన్నపిల్లలు అయితే అందరు కూడా వచ్చేసారు అనమాట. సో ఇంకా పక్కనైతే కింద హనుమంతుడు అయితే ఉన్నాడు. అండ్ ఇంకా చూసుకుంటే ఇటు సైడ్ చూసుకుంటే ఇంకొక దేవుడు కూడా ఉన్నాడు. అండ్ చిన్న పిల్లలు పెద్దవాళ్ళు అందరూ కూడా వచ్చారు. ఇక్కడ జస్ట్ పూజ ఇప్పుడే కంప్లీట్ అయిపోయింది. అండ్ దేవుడి పాటలకైతే చిన్న పిల్లలు అయితే డాన్స్ అయితే చేస్తున్నారు. సో నిజంగా మామ ఆ కళ్ళు మాత్రం నిజంగా ఎంత బాగా కనిపిస్తున్నాయో. ప్రతి వీడియోలో ప్రతి విగ్రహానికి నేను అవి చూసేది అదే, ఆ కళ్ళు చూస్తుంటే అలానే చూడబుద్ధి అవుతుంటది. అండ్ మామూలుగా లేదు అసలు, నాకైతే చాలా అంటే చాలా బాగా నచ్చింది. అండ్ వీళ్ళ మండపం కూడా చాలా అంటే చాలా బాగా డిజైన్ చేశారు. సో ఇదైతే బోరబండలోనే 2-3 అయితే ఉన్నాయన్నమాట. సో ఈ రోజు డే 1 కదా. సో ఈ రోజు డే 1 కాబట్టి నేనైతే 10 విగ్రహాలు అయితే విజిట్ చేసిన. ఇదే అన్నమాట లాస్ట్ వన్. సో గైస్, ఇది వీడియో అయితే వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ అయితే ఆన్లో పెట్టుకోండి. అండ్ డే 2 రోజు మళ్ళీ ఇంకో 10 విగ్రహాలతో మళ్ళీ మీ ముందుకు వస్తాం. Thank you for watching guys, see in the next video.